డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జన్మదిన వేడుకలు దేశవ్యాప్తంగా మన ఢిల్లీ నుంచి గల్లీ దాకా ప్రతి ఒక్కరు కూడా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మనం కూడా మన కృష్ణ శారద డిగ్రీ కళాశాల యందు మనం కూడా ఈరోజు జరుపుకోవడం, ఆయన పటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఒకటే విషయం, మనకు స్వాతంత్రం రాకముందు మనకు ఒక పరిపాలించుకునేదానికి మనకు సంబంధించి ఒక రాజ్యాంగాన్ని నిర్మించే దాంట్లో ముఖ్య పాత్ర పోషించినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే మన స్వాతంత్రానికి ముందు కుల మతాలు అనేది, దానికి సంబంధించి హరిజనులు కానీ గిరిజనులు కానీ వెనుకబడిన తరగతులు అందరినీ కూడా ఆ రోజు అందరినీ సమానంగా లేకుండా ఒక విపక్షంగా, అంటే ఒక దూరంగా పెట్టేవాళ్ళు, బల్లెల్లే కానీ గుళ్ళల్లే కానీ రానికుండా. దాన్ని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ బాబాసాహెబ్ గారు అన్ని దేశాలకు సంబంధించినటువంటి రాజ్యాంగాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా ఇతర దేశాల్లో కూడా పోయి చూసి మన దేశానికి సంబంధించి ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి అని ఆయన ఒక నిర్ణయానికి వచ్చి పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. తర్వాత ఎస్సీలకు, బీసీలకు, వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్ కల్పించి వాళ్ళకు కూడా బళ్ళల్లో కానీ గుళ్ళల్లో కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ ప్రముఖంగా వాళ్ళకు కూడా అవకాశం కల్పించి ఈరోజు భారతదేశం అన్ని రంగాల్లో ముందుకు పోతా ఉందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దూరదృష్టి అని చెప్పేసి అని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్ప తప్పదు. మరి అటువంటి వారిని మనం స్మరించుకుంటూ మన దేశ సార్వభౌమాధికారాన్ని కూడా ఈరోజు మనం ప్రపంచంలోనే మూడో స్థానంలో మనం ఉన్నాం. మరి అన్ని రంగాల్లో కూడా, విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, అన్ని రంగాల్లో కూడా మనం స్వయం సమృద్ధి కలిగి మనమే మనం చేస్తున్నాం. ఈరోజు విద్య కూడా సంబంధించి మన రాష్ట్రం కాదు, దేశంలో కూడా ఈరోజు అన్ని రంగాల్లో కూడా ఇతర దేశాల్లో కూడా మన వాళ్ళందరూ కూడా తెలుగువారు కానీ మన ఇండియన్స్ అంతా ప్రపంచ దేశాల్లో అందరూ కూడా చదువుకొని ప్రతి ఒక్కరు కూడా చాలామంది కూడా ఈరోజు ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నారంటే అది మనకు చదువు వచ్చినటువంటి, మనకు అందరికీ హక్కు కల్పించినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు అని చెప్పేసి అని. మరి ఆయన చనిపోయి ఈ రోజుకి 134 సంవత్సరాలై 135వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. మరి అదే కాకుండా 1891 ఏప్రిల్ 14వ తారీఖున ఆయన జన్మించడం జరిగింది. మరి చిన్నతనంలోనే ఎన్నో కష్టాలు పడి ఆయన చదువుకొని ఇతర దేశాలకు కూడా పోయి అక్కడ విద్యను అభ్యసించి మళ్ళీ ఇండియా కూడా రావచ్చి మన స్వాతంత్ర సమరోద్యమంలో కూడా పాల్గొనడం కూడా జరిగింది. జాతిపిత మహాత్మా గాంధీ, నెహ్రూ వీళ్ళందరూ కూడా ఆయన సలహాలు సూచనలు కూడా తీసుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టేసే ఆయన చనిపోయినా కూడా, ఆయన మన మధ్య లేకపోయినా కూడా ఆయన ఆశయాలు మాత్రం నిలిచిపోయి ఉన్నాయి. కాబట్టి ఆ ఆశయాలే ఆదర్శంగా తీసుకొని ఈరోజు మన పాలకులు కూడా చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ అంటే దేశంలో ఎక్కడా లేనటువంటి విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని, 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడలో స్థాపించడం కూడా జరిగింది. అక్కడ ఒక విగ్రహం స్థాపించడమే కాదు, అక్కడికి సంబంధించినటువంటి ఒక దళితులకు కావచ్చు, అందరికీ కూడా భవనం అక్కడ నిర్మించి అందరికీ కూడా అక్కడ మీటింగులు పెట్టుకునేదానికి, అందరూ కూర్చునేదానికి కూడా పెద్ద పెద్ద మీటింగ్ హాల్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టేసి మరి మీరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి బాగా తెలుసుకోండి. ఆయన గురించి మనం ఎంత చెప్పినా కూడా తక్కువ అవుతుంది. కాబట్టి ఆయనకు మరొకసారి మనమందరం కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము. నమస్తే. ఆయన.